రవి, నేను USFI స్టూడెంట్ ఆర్గనైజేషన్. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కేసీఆర్ నగర్లో ఉన్నటువంటి ప్రైమరీ స్కూలు, అలానే ఉర్దూ మరి అలానే హై స్కూల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కేసీఆర్ నగర్లో స్కూలు ఇప్పటికీ అలాట్మెంట్ చేసి మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా దీనికి సొంత భవనం లేక విద్యార్థులు చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. ఇక్కడ హాల్ ఇక్కడ డబుల్ బెడ్రూమ్లోని హాళ్ళల్లోనే ఉంటూ పిల్లలకి చదువులు చెప్తా ఉన్నారు విద్యా ఏంటి ఉపాధ్యాయులు. దానివల్ల బోర్డు పైన రాసిన అక్షరాలు పిల్లలకి కనబడకపోవడం వల్ల ఇబ్బందులు విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అలానే బ్రేక్ సమయంలో వాళ్ళు మూత్రశాలలకు బయటకు వెళ్ళ వెళ్ళడం వలన పక్కనే హైవే ఉండడం వల్ల వాళ్ళకి వాహనాలు వచ్చి గుద్దే అవకాశాలు కూడా ఉన్నాయి. చుట్టుపక్కల చూస్తే మొత్తం అడవి ఉండడం వల్ల పాములు, కప్పలు, తేళ్లు వచ్చే అవకాశం ఉండిపోయింది. విద్యార్థులకి ప్రాణ ప్రాణాపాయం కూడా ఉన్నది. కనీసం ఇక్కడ చూసుకున్నట్టయితే విద్యార్థులకి మరుగుదొడ్లు కూడా లేని పరిస్థితి. అలానే వీళ్ళకి సొంత భవనము కట్టిస్తా అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పినా కూడా ఇప్పటికీ స్థలం కేటాయించినా కూడా సొంత భవనం నిర్మించలేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని తొందరగా వీళ్ళకి వీలైనంత సొంత భవనాన్ని కేటాయించి విద్యార్థులను ఏంది ఉన్నత స్థాయికి చే ఏంది చేయాలని చెప్పేసి ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన విద్యార్థులతోటి అలానే విద్యార్థుల తల్లిదండ్రులతోటి నిర నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం.